ఒక్కడివి నువ్వే, గుంపునేసి తిరిగేవాడివి నువ్వే. అందుకే గణభాగ్యసీమ. ఆ చుట్టూ ఎంతమంది ప్రమద గణాలండి, ఒక్కొక్కడిది ఒక్కొక్క వికారం. వాళ్ళందరినీ చుట్టూ వేసుకుని వాళ్ళ భాగ్యం కొద్దీ వాళ్ళ మధ్య ఉంటావు. చెప్పు, నువ్వు కేవలుడివా గణాల్లో తిరిగేవాడివా? అంటే ఇందులోనూ గొప్పవాడివి నువ్వే, అందులోనూ గొప్పవాడివే. అటు ఇటు కూడా ఉన్నటువంటి siva నీకు నమస్కారం అని అత్యద్భుతమైన భావాన్ని ఇందులో ఆవిష్కరిస్తూ అటు తర్వాత siva సాక్షాత్కారంతో ముగిద్దాం. ఇవాళ సాక్షాత్కారం అవుతుంది. నిజానికి అదిగో కనబడుతోంది అంటున్నాడు ఆనందంతో, అదిగో కనబడుతోంది నాకు అన్నాడు. ఇంతవరకు నాకు కనబడతావా, వినబడతావా? అసలు ఆ రెండు చేయడానికి ఏ అర్హత ఉంది? కర్మ సరిపోదు, భక్తి సరిపోదు, జ్ఞానం సరిపోదు. నేను శరణు వేడుతున్నానయ్యా, నువ్వే కాపాడుకోవాలి నన్ను అని అలా సరెండర్ అయిపోయాడు, ఏ ప్రయత్నం చేయకుండా. అప్పుడు బహుశా సాక్షాత్కారం అయ్యిందేమో అనికి. మనకెందుకు డౌటు ఆయన డౌట్లెస్గా చెప్తున్నాడు. సాక్షాత్కారం సాక్షాత్కారం ఎలా జరుగుతుందని ముందు నాదానుసంధానం, క్రమంగా జ్యోతిస్వరూపం, ఆ దర్శన క్రమం చూపిస్తున్నాడు. భేరీ మృదంగ పణవానక తుర్య శంఖ వీణారవై సహ జయధ్వని వేణునాద సప్తస్వరానుగుణ గాన మనోహరోయం కర్ణద్వయం మమ కదా సముపైతి శంభో. అదిగో ఆ దివ్యమైన కైలాసంలో ఏవో నాదములు వినబడుతున్నాయి. అవి భేరి, మృదంగ, పణవ, ఆనక అంటే వివిధ వాద్యాలు, దుందుబులు ఇలాంటివన్నీ చూ భేరీ వాదాలు, శంఖ, తూర్య అంటూ ఊదేటువంటి కొమ్ము బూరాలు, శంఖనాదాలు, వీణారవములు, వేణునాదములు, ఇవన్నీ సప్తస్వరానుగుణంగా మనోహరంగా వినబడుతున్న ఈ నాదములు కైలాసంలోవి ఎప్పుడు వినబడతాయో కదా అనుకుంటూ ఉంటే వినబడుతున్నాయి. అదిగదిగో జెండా రెపరెపలాడుతూ కనబడుతుంది నాకు. ఎందుకంటే ఎక్కడికైనా ముందు వెళ్ళినప్పుడు జెండా పైన కనబడుతుంది, అదే జెండా రెపరెపలాడుతూ కనబడుతుంది, అది ఆకాశాన్ని అంటుకున్నట్టు కనబడుతుంది. ఆ జెండా మీద ఏముందా అని చూస్తూ ఉంటే వృషభధ్వజం అని ఇక్కడ వృషభం ఉంది. అంటే కైలాసానికి వెళ్ళిపోతున్నప్పుడు నాదం ముందు విన్నాడు, దాని తర్వాత ధ్వజం కనబడుతుంది. ఆ ధ్వజం రెపరెపలాడితే ఎలా ఉందంటే ఆ వృషభం పైకి అలా కొమ్ము విసురుతుంటుందిట, రెపరెపలాడుతున్నది. అది ఎలా ఉందంటే సందృశ్యతే సౌ వృషభోధ్వజాగ్రే వసన్మయా శృంగయుగేన కోపాత్ వక్రస్వభావం సదృశం ద్వికోటీమర్ధేందు మాహం తు మివోత్పతన్ఖం. ఆ రెండు కొమ్ములు ఇలా ఉన్నాయండి, ఉంటే అర్ధచంద్రుల్లా ఉన్నాయట రెండు కొమ్ములు. ఆ రెండు కొమ్మలు అర్ధచంద్రుడు కలిగినటువంటి వృషభం అలా ఉంటూ ఉంటే పైన ఆకాశంలో అర్ధచంద్రుడు కనబడ్డాడు. ఇదేమిటి నాకు పోటీగా ఉందని చెప్పి కొమ్ము విసురుతున్నట్టుగా వృషభ వృషభేశ్వరుడు ఆ ధ్వజం మీద రెపరెపలాడుతున్నట్ట. ఏమి భావనాశక్తి అండి, ఆ ఇమాజినేషన్ అనేది ఎంత గొప్పగా చేస్తున్నాడు. అలా ఉన్న వృషభధ్వజం కనబడింది. ఆ తర్వాత కనబడుతున్నది ఏమిటంటే వృషభం కనబడుతుంది.
ఆ వృషభం ఎలా ఉన్నదంటే ముక్తిద్వార స్తంభ శుంభద్విషాను లీలాచార శ్రీ చతుర్వర్తితాంఘ్రి ప్రాప్తోయం మే దృక్పథన్మందగామి బిభ్రచ్చంభుం శుభ్రదేహో మహోక్ష. నారాయణులో చివరికి నారాయణ భట్టాత్రి అగ్రే పశ్యామి అని విష్ణువుని చూసి పరవశించినట్లు ఈయన అలా పరవశించిపోతున్నాడు. దర్శనానుభూతిని వర్ణిస్తున్నాడు. అదిగదిగో వృషభధ్వజం తర్వాత కిందకి దిగి చూస్తే మహావృషభం అంత ఉంది కనిపిస్తుంది. దానికి రెండు కొమ్ములు ఇలా ఉన్నాయి. అది ఎలా ఉన్నదంటే ముక్తికి ద్వారముల్లా ఉన్నాయట రెండు కూడా. ఎంత చక్కని మాట చూడండి. అందుకే మనం శివాలయానికి వెళ్ళినప్పుడు కొమ్ముల మధ్యలోంచి చూస్తాం. ముక్తికి ద్వారం అది. దానికి అందమైన నాలుగు కాళ్ళు ఉన్నాయి. అంటే ముక్తికి ద్వారం వృషభమే. ద్వారా వెళ్ళేదే ద్వారం కనుక వృషభం ద్వారా శివుడిని చూడాలట. వృషభం అంటే ధర్మము, ధర్మము ద్వారా దైవం దర్శనమిస్తాడు. అందుకే ధర్మదేవతే వృషభంగా అక్కడ ఉన్నది ఇక్కడ. అది లీలాచార శ్రీ చతుర్వర్తితాంగ్రహి, లీలగా తిరుగుతున్న నాలుగు పాదాలు ధర్మానికి. సత్యం, అహింస, శౌచం, అస్తేయం. అర్థమైంది కదా? సత్యం, అహింస, శౌచం, అస్తేయం అంటే అక్రమార్జన లేకుండా ఉండడం. ఈ నాలుగు పాదాల ధర్మం అది. తెల్లగా ఉంది, ఆ కొమ్ములతో ఉంది, అది ముక్తి ద్వారమైన కొమ్ములతో ఉన్నది. అలాంటి వృషభం కనిపించింది. మందగామి, చక్కగా వెళుతుంది అది హాయిగా. ఎందుకంటే పైన శివుణ్ణి మోస్తున్నాను తృప్తితో వెళ్తుంది ఇక్కడ. పైగా అప్పుడప్పుడు తల ఇలా పంకిస్తుందిట. ఆ తల పంకించడం ఎలా కనబడుతుందంటే ఇంకా ఆలస్యం చేస్తున్నారు, తొందరగా రండి, నా పైన స్వామి ఉన్నాడు చూడండి అని పిలుస్తున్నాడా అన్నట్లుంది ఇక్కడ. మయి స్థితం శంభుమవేక్ష తూర్ణం ఆగత్య ధన్యా భవతేతి సంజ్ఞాం. నాపైన స్వామి ఉన్నాడు చూడండి, చూసి ధన్యులు కండి అని తూర్ణం వేగంగా రండి అని పిలుస్తున్నట్లుగా కుర్వన్ నివాయాతి పురో వృషోయం ముహుర్ముహు కంపనతో ముఖస్య. మాట మాటకు ముఖం కదపడం ఏంటంటే ఇలా రండి చూడండి అని చెప్తున్నట్టు. అలా వృషభం చూసి ఆ పైన ఎవడున్నాడా అని చూస్తున్నాడు. చూస్తుంటే ఆశ్చర్యం కలిగింది. కైలాసం మీద మరో కైలాసం మీద ఆయన కూర్చున్నాడా అన్నట్లు. కైలాసమే తెల్లని కొండ, దానిపైన వృషభం తెల్లగా ఉంటుంది. అదే పెద్ద పర్వత శిఖరంలో ఉంటే దానిపైన స్వామి ఉన్నాడు. అందుకే భాత్యయం వృషభ శుభ్రాం మహతీం కకుదం దధత్ ప్రీతయే పురత శంభో కైలాసాద్రిం వహన్నివ. పైన మూపురం ఉందండి, అంత పెద్ద మూపురం ఉంది, కైలాస శిఖరంలో ఉంది. అక్కడ ఒక్కసారి చూడగానే అదేమిటి, ఎక్కడ సూర్యచంద్రులు ఒక్కసారి చూడలేం కదా, నాకు సూర్యచంద్రులు ఇద్దరూ కనబడుతున్నారు, ఆశ్చర్యం. అంటే శివుడి యొక్క రెండు కళ్ళ కాంతి ప్రసరిస్తోంది. అది చెప్తున్నాడు సాక్షాత్కారంలో. కిమిదం యుగపచ్చిత్రం పుష్పవంతా విహోదత. పుష్పవంతులు అంటే సూర్యుడు చంద్రుని అర్థం వేద భాషలో. పుష్పవాన్ ప్రజావాన్ భవతి అన్నప్పుడు మనకు అనుకున్న పువ్వులు కావు అవి.
పుష్పవంతౌ ఇహోదితౌ ప్రత్యక్షీభవత శంభోరిమే నేత్రే భవిష్యత. ఏమిటి, ఏవో సూర్యచంద్రులు ఇద్దరు ఒక్క ఒక్కసారి వచ్చినట్టు కనబడుతుందే పైన. అరేరే నా స్వామి నా రెండు కళ్ళ తన రెండు కళ్ళతో నన్ను చూస్తున్నాడే అని పులకించిపోతూ అదిగో siva కనబడుతున్నాడు. ముందుగా ఆ తల మీద ఉన్న వెన్నెల చంద్రుడి నుంచి చల్లగా నాపై ప్రసరిస్తున్నది. అంటే siva దయే అందులోంచి చల్లగా నా వైపు వస్తుంది. సహస్రాంశ సహస్రాణం ప్రకాశకమిదం మహః ప్రాప్తి సం సంప్రతి siva ప్రత్యక్షత్వంగతో మమ. మొత్తానికి అదిగో మహా తేజస్సు కనబడుతుంది. అది వేల కొలది సూర్యులైనా సరిపోనంత మహా తేజస్సు. అదిగో ఇన్నాళ్ళు నేను ప్రార్థించినందుకు వృషభావహనంపై కైలాసంలో నాకు దర్శనమిస్తున్నది. వెంటనే రోమాంచితం సర్వమిదం శరీరం, నా శరీరం అంతా పులకించిపోతుంది. సానంద బాష్పే నయనే మనో మనోను, బాష్పములు కళ్ళ నిండా నిండిపోతున్నాయి. వికాసికామం మహదాసు జాతం శివస్య సందర్శనతో మమాహో. ఈ siva siva సందర్శనంతో పూర్తిగా నేను వికసించి ఆనందాన్ని అనుభవిస్తున్నానే. ఏమిటా స్వరూపము, ఏమిటా తేజస్సు అని ఆనందపడిపోతూ ఆ స్వరూప వర్ణన చేస్తున్నాడు. శ్వేతోచ్చల గాంగ తరంగ బిందు ముక్తాస్రగానద్ధ జటాకలాపం నిరంతరం చంద్ర కిరీట శోభి నమామి మాహేశ్వర ఉత్తమాంగం. అది ఆ యొక్క siva యొక్క శిరస్సు కనబడుతుంది. అది చక్కగా జటాజూటం, దానిలో తరంగాలతో ఉన్న గంగానది, ఆ ప్రక్కన ఒక ముత్యాల హారం పెట్టుకున్నాడా అన్నట్టు ఆ చంద్రలేఖ ప్రకాశిస్తున్నది. అలాంటి మహేశ్వరుని యొక్క శిరస్సు నాకు కనబడుతున్నది. దాని తర్వాత భూతి త్రిపుండ్రాశ్రిత పాలభాగం నేత్రత్రయీరంజనం మంజుశోభం భక్తావళీలాలనల్లోలహాసం మహేశ్వరం పంచముఖం నమామి. అదిగో స్వామి వదనము నాకు కనబడుతుంది. ఆ వదనములో అంటే ఇంతవరకు జటాజూటం అయిపోయింది వర్ణన, దాంతో నుదురు, ఆ నుదుటిపై మూడు రేఖలు, త్రిపుండ్ర రేఖలు తెల్లగా గీసి ఉన్నాయి. మూడు కళ్ళతో ప్రకాశిస్తున్నాడు. మూడు కళ్ళు అందంగా ఆనందంగా నన్నే చూస్తున్నాయి చూడండి. ఎందుకంటే మూడు కళ్ళతో చూస్తే అగ్నినేత్రంతో పాపాలు దహనం చేస్తాడు, సూర్యనేత్రంతో జ్ఞానకాంతినిస్తాడు, చంద్రనేత్రంతో శాంతినిస్తాడు. అలా మూడు కళ్ళతో చూస్తూ నవ్వుతున్నట్టు స్వామి.